Hi everyone, welcome to my channel. ముందుగా నేను జల్లించిన ఇసుకను తీసుకుంటున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల ఇందులో ఉన్న పెద్ద పెద్ద రాళ్ళన్నీ మనం వేరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక నెమలిని డ్రా చేసుకోవాలి. ఇలా సింపుల్గా మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో డ్రా చేసుకోవచ్చు. కొంచెం పలుచగా ఉన్న కార్డ్బోర్డ్ని తీసుకుంటే మనకి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక సిజర్ని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోండి. ఇదంతా మీకు చూపించడం టైం వేస్ట్ కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ చిటికలో ఇలా చూపించేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఓన్లీ ఫెదర్స్కి ఫెవికాల్ అప్లై చేసుకొని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఫెవికాల్ వేసుకున్న తర్వాత బ్రష్తో ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే దానిపైన మనం ఏం అతికించుకున్నా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, లేదంటే అక్కడక్కడ గ్యాప్స్ ఉండిపోతాయి. ఇప్పుడు దీనిపైన ఇసుకను వేసుకోవాలి. ఇలా మొత్తం ఇసుకను వేసుకొని ఒక్కసారి ప్రెస్ చేసుకుంటే ఎంత కావాలో అంత అతుక్కుంటుంది. మిగతాది మనం కింద పోసేయచ్చు. చూసారు కదా, ఎంత అయితే పడిందండి. మిగతాది నేను గ్లాస్లో తీసేసుకున్నాను. ఇప్పుడు అది కొంచెం డ్రై అయిన తర్వాత నేను ఇక్కడ కలర్ వేసుకుంటున్నాను. ఇక్కడ లైట్ గ్రీన్తో వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఇసుకను అతికించుకున్న తర్వాత కూడా మనకి మార్కింగ్ వేసుకున్న లైన్స్ కనిపిస్తాయి. ఆ లైన్స్ బట్టి మనం కలర్ వేసుకోవాలి. నేను ఇక్కడ మిడిల్లో ఒక్కొక్క దానికి గ్యాప్ ఉంచుకొని గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను. మిడిల్లో వాటికి డార్క్ గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మొత్తం అన్నిటికీ ఒకే కలర్ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వైట్తో కానీ ఎల్లో కలర్తో కానీ ఇలా అవుట్లైన్ వేసుకోవాలి. లేదనుకుంటే మొత్తం అంతా కలిసిపోయినట్టు కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండడం కోసం నేను ఇక్కడ ఎల్లో కలర్తో అవుట్లైన్ వేసుకున్నాను. ఆ వేసుకున్న తర్వాత కొంచెం లైట్ బ్లూ కలర్ తీసుకుంటున్నాను. తీసుకొని ఇలా లైన్స్ వేసుకోవాలి. మిగతా పై వాటికి మాత్రం ఇలా పింఛంలా కనిపించడానికి ఇలా వేసుకుంటున్నాను డిజైన్.
ఇక్కడ నెమలికి బాడీకి డార్క్ బ్లూ కలర్ వేసుకుంటున్నాను. తర్వాత పైన ఉన్న రెక్కలకి షైనింగ్ వచ్చే కలర్ ఏమైనా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ నేను బ్రాంజ్ కలర్ వేసుకున్నాను. ఇక్కడ ఐస్ వైట్ కలర్తో పెట్టేసుకోవాలి. తర్వాత మూడు అగ్గిపుల్లలు తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఒకటి కొంచెం పొడవుగా వచ్చేటట్టుగా కట్ చేసుకొని దానికి ఇలా డబుల్ టేప్కి అతికించేసుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత నెమలి తలకి ఇలా అతికించుకోవాలి. చూసారు కదా, అయిపోయింది. చూసారు కదా ఇలా వచ్చింది. ఇప్పుడు చిప్స్ ప్యాకెట్ తినేసిన తర్వాత పైన కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని తీసుకొని ఇలానే వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న హార్ట్ షేప్లో కట్ చేసుకోండి. ఇలా మనకి ఎన్ని కావాల్సిన అన్ని కట్ చేసుకొని అతికించేసుకోవడమే. వీటికి గ్లూగన్ అయితే అవసరం లేదండి, డైరెక్ట్గా ఫెవికాల్తో అతుక్కుంటాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అతుక్కోవడానికి. ఇప్పుడు ఒక పేపర్ని తర్వాత కొంచెం ఊల్ని తీసుకొని బ్యాక్ సైడ్ అతికించేసుకోండి హ్యాంగ్ చేసుకోవడం కోసం. లేదు మీరు డబుల్ టేప్తో కూడా అతికించుకోవచ్చు. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.